రైతులకంతా నమస్తేనా. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి తమిళనాడు రాయకోట ఉండే ప్రాంతంలో ఉండే తోట ఇది. ఈ వీడియో ఎలా వచ్చిందంటే అడుగుతారు కొందరు, ఓల్డ్ పోస్ట్స్ అంటారు. కాదు, ఇది రియల్. రైతు పేరు వచ్చేసి అరవింద. అతను మనకి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మనకి ఇంచుమించు ఇప్పుడు 6,000 మంది అయితే ఫాలోవర్స్ వచ్చారు. మనం రాయకోట రేట్స్ అన్ని పెడతాం కాబట్టి ఇన్స్టాగ్రామ్లో కన్నా దాన్ని చూసి అతను రైతు ఫోన్ చేశాడు మనకు. అలాగే మనం రేట్లు ఈరోజు మదనపల్లి రేట్ చెప్పాము. 600 రూపాయలు వెళ్ళింది అంటే సరే నా thank you అంటే, మళ్ళీ మీ తోట ఉందంటే తోట వీడియో ఉందినా తీసి పెట్టంటే పెట్టాడు. ఇది ఇన్ఫర్మేషను. మన ఓల్డ్ పోస్ట్ అయితే కాదు, రియల్ ఇది. ప్రజెంట్ అయితే రైతు పేరు వచ్చేసి అరవింద. ప్రజెంట్ ఇప్పటికి నాటు జరిగి 62 రోజులు పైమాటే. కాయ అయితే ఈరోజు వచ్చేసి రాయకోట మార్కెట్కి 50 బాక్సులు అనేది తరలిస్తున్నాడు రైతు. మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలి కాబట్టి చెప్తున్నా, నా ధర్మం కాబట్టి చెప్తాను. కొందరు అంటారు ఓల్డ్ పోస్ట్ నా ఇది నా అంటారు. ఈ ఓల్డ్ పోస్ట్ అయితే కాదన్నా, ఇది రియల్. ఇది ప్రజెంట్ వచ్చేసి తోట అయితే సూపర్గా ఉంది. కట్లు నాటు కట్టుతో కన సూపర్గా చేసినాడు. కాయలు కానీ చూడొచ్చు. ఫస్ట్ కోత ఈరోజు 50 బాక్సులు అయినాయంటే రాయకోట మార్కెట్ తరలిస్తున్నాడు. చూద్దాం, అతను రైతు మధ్యాహ్నం ఫోన్ చేస్తాడు, చూద్దాం ఎంత మాత్రం పోతాయని అన్నాడు. చూద్దాం ఏమేమి నడుస్తాయి కదా. ఇదే ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఇంకా అన్ని మార్కెట్లు రేటు ఈరోజు యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత అన్ని మార్కెట్లు పెరిగినాయని చెప్పొచ్చు. అదొక వీడియో చేయగలుగుతానని చెప్తాను. ఒక 12 గంటలకు అట్లా అప్లోడ్ చేస్తే. Okay, thank you. ఇంతకు మించి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకొక కొత్త తోట అనేది మదనపల్లి గ్రామంలో వీడియో అప్లోడ్ చేస్తాను. Okay, thank you.